నా పేరు Konda Charan, CPIML mass line Prajapantha party division నాయకుణ్ణి. మన చర్ల మండలంలో మీ అందరికీ తెలుసు, గతంలో వరద బాధితులకు 5 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పేసి అని అడిగినప్పుడు అప్పుడు రెవెన్యూ అధికారులు కానీ ఇతర అధికారులు కానీ వ్యవహరించినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యవహార శైలి మనకు తెలుసు. ఎవరైనా సరే ప్రభుత్వ భూమిలో కాలు పెడితే వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి పరిస్థితి చర్ల రెవెన్యూ అధికారులకు ఉంది. ఆ రకంగా గతంలో కూడా అనేక సందర్భాల్లో వ్యవహరించినటువంటి పరిస్థితి మనం చూసినాం. కానీ ఈ రోజున ఇదే చర్ల మండలంలో కన్యకా పరమేశ్వరి దేవికి ఆలయానికి సంబంధించినటువంటి ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైందని, ఆ దేవాలయానికి సంబంధించినటువంటి భూమిలో అక్రమంగా ఆక్రమించి ఆ ప్రభుత్వ భూమిని ఆక్రమించి ఇళ్ల నిర్మాణం చేపడుతున్నారని గత 3 నెలల నుంచి ఇక్కడ చర్ల మండల రెవెన్యూ అధికారులకి మొరబెట్టుకున్నాం, మొత్తుకున్నాం. అదేవిధంగా వాళ్ళ పై అధికారులకు సంబంధించి కూడా ఈ విషయాన్ని తెలియజేసినాం. అయినప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తనట్లు, ఇలా సీమ గుట్టనట్టు, తేలు గుట్టిన కొత్తనట్టు ఇవాళ రెవెన్యూ అధికారులు తీరు ఉంటా ఉంది. కనీసం ఇప్పటికే ఇన్ని నెలలు అవుతున్నప్పటికీ కూడా ఒక్క నోటీసు కూడా ఆక్రమణదారులకు ఇచ్చినటువంటి పరిస్థితి కనబడటం లేదు. అంతేకాకుండా ఇవాళ గ్రామ పంచాయతీ చర్ల మేజర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి ప్రభుత్వ భూముల్లో నిర్మించుకున్నటువంటి ఇళ్లకి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లు యథేచ్ఛగా ఇష్టానుసారంగా వందలాదిగా ఇస్తా ఉన్నాడు. అందులో భాగంగానే కన్యకా పరమేశ్వరి దేవి భూమిలో నిర్మించినటువంటి ఇళ్లకు కూడా ఆ రకమైనటువంటి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కరెంటు మీటర్లు కూడా జారీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము రెవెన్యూ అధికారులని, పంచాయతీ అధికారులని, విద్యుత్ అధికారులని ప్రశ్నిస్తా ఉన్నాం. 3 నెలలుగా అక్కడ నిర్మిస్తున్నటువంటి కట్టడాలని నిలుపుదల చేయాలని చెప్పేసి అని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటి వరకు రెవెన్యూ అధికారులు ఆ ప్రభుత్వ భూమిని ఎందుకు స్వాధీనపరచుకోవడం లేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా పంచాయతీ అధికారులు ఇచ్చినటువంటి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లని ఎందుకు రద్దు చేయలేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఆ ఇళ్లకి ఇచ్చినటువంటి కరెంటు మీటర్లని ఎందుకు వెనక్కి తీసుకోలేదని చెప్పేసి అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఏదైతే మేము అడిగినప్పుడల్లా ఇదిగో చేస్తాం, అదిగో చేస్తాం అని చెప్పేసి అని కాలం వెళ్ళబుచ్చుతా ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు, ఇది మీకు ప్రమాదం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. జరుగుతున్నటువంటి ఈ పరిణామాలను గమనిస్తే రెవెన్యూ అధికారులు, పంచాయతీ అధికారులు, విద్యుత్ అధికారులు లంచాలు తీసుకోవడం వల్లనే ఈ రకంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. లంచాలు తీసుకోవడం వల్లనే వాళ్ళని ఆక్రమించిన వారి పట్ల మెతక వైఖరి వ్యవహరిస్తున్నారని చెప్పేసి మాకు అనుమానం కలుగుతా ఉంది. ఖచ్చితంగా మీ వ్యవహార శైలి, రెవెన్యూ అధికార వ్యవహార శైలి గుడ్డి వాళ్ళ లెక్క, అదేవిధంగా దున్నపోతు లెక్క, అదేవిధంగా దద్దమ్మ లెక్క ఈరోజు రెవెన్యూ వాళ్ళ అధికారి ఈడ కనపడతా ఉంది. నిజంగా మీరు లంచం తీసుకోకపోతే, మీరు గుడ్డి వాళ్ళు కాకపోతే, మీరు దద్దమ్మలు కాకపోతే ఆక్రమణకు గురవుతున్న ప్రభుత్వ భూమిని కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి జరుగుతున్న ఈ పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఈ విషయంపై సిబిఐ విచారణ జరిపించాలా. వీళ్ళు లంచాలు తీసుకున్నటువంటి అనుమానం మాకుంది కాబట్టి సిబిఐ విచారణ జరిపించి నిర్ధారణ చేయాలని మేము కోరుతా ఉన్నాం. కలెక్టర్ గారు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకొని ఆక్రమణకు గురైనటువంటి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయానికి సంబంధించినటువంటి భూములని కాపాడాలా, కాపాడాలి. కాపాడి ఆ కమిటీకి సంబంధించి ఎవరైతే ఉన్నారో చూసి ఆ భూమిని ఆ ఆలయ కమిటీకి అప్పగించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని యెడల ఖచ్చితంగా ఈ నెల 6వ తారీఖున ఇదే రెవెన్యూ కార్యాలయం ముందు ఖచ్చితంగా దీక్షలు నిర్వహిస్తాం. ప్రభుత్వ భూమిని స్వాధీనపరుచుకునేదాకా ఈ దీక్షలు కొనసాగుతాయని, తాడో పేడో తేల్చుకునేదాకా ఈ ఉద్యమాన్ని విరమించబోవని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.